BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికలకు సర్వసన్నిద్ధమవుతున్నది. విజయవాడలోని ఆంధ్ర రత్న భవనంలో శనివారం నాడు APCC incharge Manikyam Tagore, APCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పలువురు ముఖ్య నేతలతో సమీక్షించారు. ఈ సమీక్షలో పార్టీ సీనియర్ నాయకులు కేవీపీ రామచంద్రరావు, పల్లంరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అమరావతి రాజధానికి మద్దతుగా కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ మార్చి 7న గుంటూరు జిల్లాలో పర్యటిస్తారని, కాంగ్రెస్ ఇచ్చే గ్యారంటీలను మార్చి 11వ తేదీన విశాఖలో జరిగే సభలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటిస్తారని తెలిపారు. త్వరలోనే వైసీపీకి చెందిన కొందరు ముఖ్య నేతలు కాంగ్రెస్లో చేరుతారని సంకేతాలు వస్తున్న తరుణంలో ఈ నెల 5వ తేదీ వరకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ నిలుపుదల చేయాలని నిర్ణయించినట్లు తెలియజేశారు. రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలకు కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు 1351 దరఖాస్తులు వచ్చాయి. వీటిని పరిశీలించిన మాణిక్యం ఠాగూర్, షర్మిలారెడ్డి కుల, జన, ఆర్థిక బలాలను పరిగణలో తీసుకుని అభ్యర్థులను ఖరారు చేయాలి అన్న నిర్ణయానికి వచ్చారు. ఇదే సమయంలో manifesto committee chairman Pallam Raju Congress తరపున గ్యారంటీలు ఇవ్వడంపై సమీక్షించారు. అభ్యర్థుల జాబితాపై తుది కసరత్తును స్క్రీనింగ్ కమిటీ జాతీయ అధ్యక్షుడు మధుసూదన్ మిస్త్రీ పూర్తి చేసి అధిష్టానానికి నివేదిక ఇస్తారు.